అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి ప్రణవమూర్తి. చీమ చిటుక్కుమంటే కళ్ళు అటు తిప్పి చూస్తాడు శంకరప్ప. కొమ్మల ఆకులు గలగల్లాడితే అటు ముఖమైపోతాడు. చిలకలు ముక్కులు పొడుచుకుంటూ కిచకిచలాడుతుంటే కళ్ళింత చేసుకు చూస్తాడు. గాలిగోపురం పావురాళ్ళు కూ కూ అంటూ గొంతు బిగబట్టి అరుస్తూ రెక్కలు ఆర్పుకుంటుంటే పరవశంతో చప్పట్లు చరుస్తాడు. కృష్ణమ్మ బుడగలు పేర్చుకుంటూ రాళ్లని చుట్టుకుంటూ గలగల పారుతుంటే రాత్రింబగళ్ళు అక్కడే గడిపేస్తాడు. ఎక్కడ ఎలాంటి శబ్దమైనా పొంగిపోయి పరిగెత్తుతాడు. 15 ఏళ్ల శంకరప్పకి శబ్దం అంటే ప్రాణం. ఆ ప్రాణమైన శబ్దాన్ని అతని గొంతు పలికించలేదు. అతడు పుట్టు మూగ. ఊ నాకు బొంగరం కొనిపెట్టు, 5 ఏళ్ల పిల్ల మారం చేస్తూ గోముగా తల్లిని అడుగుతుంది. తల్లి ఏదో చెప్తుంది. పిల్ల వినకుండా ఊ మారం చేస్తూనే ఉంది. ఆ మారం చేస్తున్న పిల్ల గొంతు ఎంత హాయిగా ఉందో శంకరప్పకి. తల్లి బొంగరానికి త్వరగా డబ్బు ఇచ్చేస్తుందేమో, మరి కొంచెం సేపు ఆ పిల్ల తల్లి ఒళ్ళో దూరి మారం చేస్తే ఎంత బావుండును అనుకున్నాడు శంకరప్ప. కృష్ణ ఒడ్డుకెళ్తాడు. అక్కడ ఆడవాళ్లు బట్టలు ఉతుకుతూ ఎడం చేసిన రెండు పాదాల మధ్య టాప్ని చీర బాదుతూ అవుష్ అంటున్నారు. మళ్ళీ టాప్, అవుష్, టాప్, అవుష్ శబ్దం వింటూ అక్కడే ఉండిపోతాడు. ఆ పైన చాకళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళు బట్ట బండ మీద బాదుతూ ఉష్ ఉష్ అని ఈల వేస్తున్నారు. టాప్ ఉష్, టాప్ ఉష్ తాళానికి తగ్గట్టు ఆ శబ్దం వింటూ అన్నం మర్చిపోతాడు. ఎక్కడో సన్నాయి మోగింది. రయ్యమని వీధిలోకి పరిగెత్తాడు. సన్నాయి వాద్యం మెలికలు మెలికలుగా గాలిలో కలిసిపోతుంది. ఆ సన్నాయి మూతి దగ్గర చెవి పెట్టి నించున్నాడు శంకరప్ప. ఆ నాదం చెవులారా వింటుంటే అతనికి లోపల శంఖాలు మోగుతున్నట్టుంది. కైమని సన్నాయి పైస్వరం అందుకుంటే మనసు ఆకాశాన్ని తాకుతున్నట్టుంది. డోలు వరసలు వాయిస్తుంటే శరీరం అంతా లయానుగుణంగా ఊగిపోతుంది. అయ్యో, అంత నాదస్వరం నాలో పలక్కపోయినా, అంత డోలు లయ నాలో వినిపించకపోయినా, ఆ చిన్ని తాళం లాంటి చప్పుడైనా నేను చేయలేకపోతున్నానే అని కుమిలిపోయాడు శంకరప్ప.
సాయం వేళ పరుగు పరుగున గుళ్ళోకొచ్చాడు. చిలకలా కూ అన్నాడు. శబ్దం రాలేదు. పావురాయిలా కూ అన్నాడు. శబ్దం లేదు. అవుష్ అన్నాడు. లేదు. ష్ అని ఈల వేశాడు. లేదు. ఏడుపు వచ్చింది. జమ్మి ఆకులు గాలికి జలజల మోగాయి. మీరెంత పుణ్యం చేసుకున్నారు అనుకుని కళ్ళు తుడుచుకున్నాడు. వెన్నెట్లో జమ్మి ఆకుల మోతలో కొమ్మ కొమ్మ గాలికి కిర్మని రాసుకోటాలు ఆనందంగా వింటున్నాడు. ఎక్కడో గుడ్లగూబ గోంకరింపు కూడా అతనికి ఆనందంగానే ఉంది. కొన్ని శబ్దాలు విన్నప్పుడు చిరకాల స్నేహితుడు పలకరించినట్లుంటుంది. కొన్ని శబ్దాలు గిలిగింతలు పెడతాయి. కొన్ని శబ్దాలు హాయిగా నవ్విస్తాయి. కొన్ని శబ్దాలు లోపలున్న దుఃఖాన్ని బళ్ళు బళ్ళున బయటకు లాగుతాయి. కొన్ని శబ్దాలు భయంతో శరీరాన్ని ఊపేస్తాయి. శంకరప్పకు అలా కాదు. అన్ని శబ్దాల్ని అతని శరీరం ఆహ్వానిస్తుంది. అన్ని శబ్దాల్ని అతని మనస్సు లయం చేసుకుంటుంది. శివరాత్రి నాడు శంకరప్పని చూడాలి. అంతటా అతనే. చెక్క భజన దగ్గర అతనే, గుర్రం ఆట దగ్గర అతనే, నామ సంకీర్తనం దగ్గర అతనే, కొబ్బరికాయలు పటేల్మనే శబ్దం దగ్గర అతనే, మంత్రపుష్పాల దగ్గర అతనే, అరహర మహాదేవ అని ఆకాశాన్నంటే కేకల దగ్గర అతనే. శంఖాలు, గంటలు, తప్పెట్లు, తాళాలు, రండోళ్ళు, డోళ్ళు అన్ని శబ్దాల్ని అంతరంగంలో దాచుకుంటూ ఉన్మాదిలా తిరిగాడు శంకరప్ప. అన్ని నాదాల్ని, అన్ని శబ్దాల్ని తనలో నింపుకొని తను పలకాలని, తను ఈ శబ్ద సముద్రంలో ఓ బిందువు అవ్వాలని మారేడు చెట్టు కింద కూర్చుని గొంతు పెగలించుకుంటున్నాడు. రాత్రి అయ్యింది. గొంతు నుంచి శబ్దం లేదు. నరాలు గింజుకుంటున్నాయి. గుండె కదిలిపోతుంది. శరీరం వణికిపోతుంది. చెమటలు పడుతున్నాయి. కళ్ళు దారలవుతున్నాయి. రక్తం మరిగిపోతుంది. శబ్దం, శబ్దం రావాలి, పలకాలి. ఎట్టకేలకు శంకరప్ప గొంతు పలికింది. నరాలు విదిల్చుకుని, గుండె తలుపులు పగలగొట్టుకుని, శరీర సందులు చీల్చుకుని ఒకే ఒక శబ్దం వచ్చింది. ఓం, ఓం. సర్వశబ్దాలకు సర్వనాదాలకు ఆది అయిన అంత్యమైన ఓం. కథ సమాప్తం.